హాయ్ అండి, welcome back to our channel. నేను లాస్ట్ వీడియో పెట్టాను కదా, మా చెల్లిని పెళ్లి కూతురు చేస్తున్నాము అని చెప్పేసి. ఇది నెక్స్ట్ డే అనమాట, జోడే రోజు. తెలుగులో ముహూర్తం అనుకుంటాను. ముహూర్తం రోజు అందరూ పందిరేస్తారు కదా. మాకు అమ్మ వాళ్ళ ఇంట్లో పందిరి లేదనమాట, ఆస్మాన్గిరి కడుతున్నాము. అందుకే నేను మా పెద్దమ్మ ప్రిపేర్ అవుతున్నాము. మా మొహాలు చూసారా వాడిపోయాయి, ఎందుకంటే లాస్ట్ నైట్ మా చెల్లిని పెళ్లి కూతురు చేసిన రోజు నిద్ర లేదు. రాత్రి 2 3 అయిపోయింది పడుకునేసరికి, అంత వర్క్ ఉండింది. అలాగే మెహందీ పెట్టుకోవడంలో ఆ టైం అనేది లేట్ అయిపోయిందనమాట. ఇక్కడ ఆస్మాన్గిరి కట్టడానికి రెడీ అవుతున్నాము. ఒక 5 మంది కూర్చొని ఫస్ట్ గంధం అంటించుకుంటారు. ఆ ప్రాసెస్ మీకు చెప్తాను. 5 మంది మెంబర్స్ కూర్చొని గంధం అంటించుకున్న తర్వాత కంకణాలు కట్టుకుంటారు, ఒక రెడ్ క్లాత్ తీసుకొని. ఆ కంకణాల్లో ఏముంటుంది అంటే ఆకు, ఒక్క, పసుపు లేదా గంధంతో కలిపిన బియ్యం ఉంటాయన్నమాట. ఇక్కడ మా మరిది నేను గంధం పూస్తుంది, మా చెల్లి పక్కన, వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్, పక్కన మా పెద్దమ్మ, ఇంకొక చెల్లి కనిపించడం లేదు తను వీడియోలో, బ్యాక్ సైడ్ ఉందన్నమాట. 5 మందిమి కంకణాలు కట్టుకుంటున్నాము. నాకు అక్కడ చెప్తుంది మా పెద్దమ్మ అన్నీ ఎలా చెయ్యాలి, ఏం చెయ్యాలి అని చెప్పేసి. మా పెద్దమ్మ మాకు మా అమ్మ తర్వాత అమ్మ లాంటిది. మా ఇంట్లో ఎటువంటి శుభకార్యాలైనా సరే అవి అన్నీ మా పెద్దమ్మే దగ్గరుండి చేపిస్తుంది మాకు. ఇంకోటి మా పెద్దమ్మ వాళ్ళది పల్లెటూరు కాబట్టి అన్ని ఫార్మాలిటీస్ పెళ్ళికి సంబంధించినవి, అది ఎటువంటి ఫంక్షన్ అయినా సరే అన్ని ఫార్మాలిటీస్ దానికి సంబంధించినవి ఏవైనా సరే ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా పిన్ టు పిన్ చేపిస్తుంది మా పెద్దమ్మ. నాకు ఈ మ్యారేజ్ చాలా యూజ్ అయ్యిందనే చెప్పాలి, ఎందుకంటే నేను చాలా విషయాలు నేర్చుకున్నాను అలాగే మా పెద్దమ్మ దగ్గర నుంచి. మనము పెద్దవాళ్ళు ఉండడం మనకు చాలా యూజ్ కూడా, ఎందుకంటే ఏ టైంలో ఏం చేయాలి, ఎలా చేయాలి అని మన పెద్దవాళ్ళ దగ్గర నుంచి, మన సాంప్రదాయాలు మన పెద్దల దగ్గర నుంచి ఏవైతే వచ్చినాయో అవి మనం నేర్చుకొని అలాగే మన నెక్స్ట్ జనరేషన్కి మన పిల్లలకి యూజ్ చేసి అవి అలాగే చెప్పి దాన్ని అలాగే కంటిన్యూ చేయొచ్చు. నేను ఆ విషయాన్ని అయితే చాలా బాగా నేర్చుకున్నాను ఇక్కడ ఈ పెళ్ళిలో. లాస్ట్ 2 మ్యారేజెస్లో కూడా చూసేదాన్ని, చేసిన అన్ని, కానీ అప్పుడు అంత గ్రహించలేకపోయాను, గ్రాప్ చేయలేకపోయాను. కానీ ఈసారి అయితే బాగా యూస్ చేసుకున్నాను మొత్తము. ఇది ఆస్మాన్గిరి నా చేతిలోది. అది ఏంటి అంటే ఒక రెడ్ క్లాత్ అనమాట, డిజైన్తో కుట్టింటారు, మొత్తం వర్క్ వేసింటారు. రెడ్ క్లాత్కి మళ్ళీ చుట్టూ పక్కన గ్రీన్ కలర్ క్లాత్తో బార్డర్ వేసి వర్క్ వచ్చింటుంది, అలాగే కాస్త డిజైన్ కూడా వచ్చింటుంది. ఆ క్లాత్కి మధ్యలో ఒక కొబ్బరి గిన్నెలో ఆకు, ఒక్క, ఇందాకే చెప్పినట్లు పసుపు లేదా గంధంతో కలిపిన బియ్యం అవన్నీ ఇక్కడ నేను మధ్యలో చేయి పెట్టాను కదా, అక్కడ పెట్టి కట్టాలన్నమాట. అంటే 4 సైడ్స్కి మధ్యలో వచ్చేలాగా కట్టాలి. మా పెద్దమ్మ చెప్తూ ఉంటే నేను ఇలా ఇలా అని చెప్పి మొత్తం కడుతూ ఉన్నానన్నమాట.
నేను ఇందాక చెప్పినట్లు ఈ మ్యారేజ్ నాకు చాలా యూజ్ అయింది అన్నీ నేర్చుకోవడానికి. అదేంటి మీరొక్కరే 5 మందే కడుతున్నారు, నిన్న కూడా మీరే ఉన్నారు, ఎవరు రిలేటివ్స్ లేరు అనుకోవద్దు. చాలామంది రిలేటివ్స్ ఉన్నారు మాకు. ఏంటి అంటే ఇక్కడ అమ్మ వాళ్ళది టౌను కర్నూలే కాబట్టి మా రిలేటివ్స్ బంధువులందరిది కర్నూలే అవ్వడం వల్ల అందరూ నైటే ఇళ్ళకి వెళ్ళిపోయారు. డైరెక్ట్ ఫంక్షన్ హాల్కే వస్తాము అన్నారు. ఇంకెవరి కంఫర్ట్ వాళ్ళది కదా అని మేము కూడా సరే అని చెప్పి ఓకే చెప్పేసాము. పల్లెటూర్లలో అయితే పెళ్ళికి 4 రోజులు హడావిడి సందడిగా ఉంటుంది కదా. మా ఇంట్లో సందడేం తక్కువ లేదు. మేమే 5 మంది మా అక్క చెల్లెళ్ళం, మా పిల్లలు, హస్బెండ్స్ ఫుల్ గోల గోలగా ఉండింది అసలు. ఇక్కడ కడుతున్నాం చూడండి. 4 సైడ్స్ 1 బై 1 మా మరిది కడుతున్నారనమాట చైర్ వేసుకొని. మేము మెహందీ పెట్టుకున్నానని చెప్పాను కదా, మేము బయట నుంచి అయితే పిలిపించుకోలేదు. ఎందుకంటే నేను చెప్పాను కదా ఇది అఫోర్డబుల్లోనే చేసుకుంటున్నాం అన్నీ అని చెప్పేసి. మా సిస్టర్ వాళ్ళ ఫ్రెండ్ ఉంటే తను వచ్చి పెట్టింది, పాపము చిన్నపిల్ల. బాగా నైట్ అంతా మేల్కొని పెట్టింది. చాలా నిద్ర లేక మా మొహాలన్నీ వాడిపోయాయి, మీరు చూస్తున్నారు కదా. ఫుల్ వర్క్ ఉండింది అసలు. నేను యాక్చువల్గా ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ నిఖా వీడియోస్ పెడదాం అనుకున్నాను, కానీ అది పెట్టలేకపోతున్నాను. నెక్స్ట్ అదేంటి అనేది నేను అది కూడా చెప్తాను మీకు. ఇక్కడ చూసారా, 1 బై 1 కట్టేసాము. కట్టిన తర్వాత మా పెద్దమ్మ అది ఎందుకు కడుతున్నాము ఏంటి అని చెప్పి మళ్ళీ చెప్పింది. ఇంకొకటి, ఇది కట్టడం వరకే మా బాధ్యత. 5 డేస్ తర్వాత పెళ్ళి తర్వాత పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వచ్చి విప్పాలి దాన్ని. ఓన్లీ కట్టడం వరకే మన బాధ్యత, మళ్ళీ నెక్స్ట్ వాళ్ళే వచ్చి విప్పుతారు అని చెప్తుంది మా పెద్దమ్మ. అలాగే ఎవరైనా అంటూ ముట్టు ఉండే వాళ్ళు కూడా దీని కింద తిరగకూడదు, చాలా పవిత్రంగా ఉండాలి అని కూడా చెప్తుంటే అవునా అవునా అని వింటూ ఉన్నాం మేము. ఇలా 1 బై 1 అయితే కట్టడం పూర్తయిపోయింది. దాన్ని కట్టడానికి ఎన్ని ఇబ్బందులు పడినామో మేము, నానా ఇబ్బందులు పడినాము. ఇలా కట్టడం పూర్తయిన తర్వాత ఇంకా దీని కిందే పొట్టేలు అయితే కోస్తామన్నమాట. ఎందుకంటే ముస్లిమ్స్ ఇళ్ళల్లో నాన్ వెజ్ అది ఎటువంటి ఫంక్షన్ అయినా అవ్వనివ్వండి, పెళ్ళి ఏదైనా అవ్వనివ్వండి, నాన్ వెజ్ అనేది కంపల్సరీ కదా. ఆ పొట్టేల్ని కూడా చూపిస్తాను పాపం మీకు. ఇక్కడ చూసారా, నేను మీకు చెప్పాను కదా ఆ కొబ్బరి గిన్నె మధ్యలో పడాలి అని చెప్పేసి అలా కట్టేశాము. ఇందాక చెప్పిన పొట్టేలు ఇదే పాపం, ఇది మా కోసం ఇవాళ నైట్కి కట్ అయిపోతుంది. నాకు ఇదాన్ని చూడగానే పాపం అనిపించేసింది. కాకపోతే తప్పదు కదా, ఫార్మాలిటీస్ ఏవైతే ఉంటాయో అవి మనం కంపల్సరీ పూర్తి చేయాల్సిందే. ఇక్కడ మళ్ళీ నెక్స్ట్ నేను మా పెద్దమ్మ ఆస్మాన్గిరి కట్టడం పూర్తయిన తర్వాత ఒడిబ్యాళ్ళ గిన్నెలు కడుతున్నాము. ఒడిబ్యాళ్ళ గిన్నెలు నాకు తెలిసి చాలామందికి ముస్లిమ్స్కి ఐడియా ఉంటుంది. నికా జరిగే టైంలో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రెడీ అయిన తర్వాత నడుముకి ఒక రెడ్ కలర్ క్లాత్లో కడతారనమాట ఈ ఒడిబ్యాళ్ళ గిన్నెలు. ఇందులో వచ్చేసి ఆకు, ఒక్క, బియ్యము అన్నీ కలిపి కొబ్బరి గిన్నెలో పైన ఇలా కొబ్బరి గిన్నెతో క్లోజ్ చేసి ఒక బాల్ షేప్, రౌండ్ షేప్ వచ్చేలాగా చేసి దానికి చుట్టూ దారం, రెడ్ కలర్ దారంతోనే కట్టాలి. ముస్లిమ్స్ ఇళ్ళల్లో ఎక్కువగా రెడ్ లేదా గ్రీనే యూస్ చేస్తుంటారు. అది చాలామందికి తెలిసిన విషయమే. ఇక్కడ మా పెద్దమ్మ చెప్తూ ఉంది. నేను సరే అని చెప్పి ఇలాగే ఇలాగే అని చెప్పి చేస్తున్నాను. నెక్స్ట్ టైము నువ్వే చేయాలి ఇవన్నీ, నేను చెప్పాను అని చెప్తుంటే మా పెద్దమ్మ అవునా అని చెప్తున్నాను. నేను ఇందాక చెప్పినట్లు మా ఇంట్లో మా అమ్మ తర్వాత మా ఇంకెవరైనా ఆ స్థాయిలో ఉన్నారు అంటే మా పెద్దమ్మే. Thanks to మా పెద్దమ్మ. అన్నీ మా అమ్మ ఏవైతే చేస్తుందో అవన్నీ చేస్తుంది మాకు ప్రతి విషయంలోనూ. అది కష్టం కానివ్వండి, సుఖం కానివ్వండి, మాతో మా అమ్మతో పాటు మా వెంట నిలబడేది మా పెద్దమ్మే. ఇంకా నెక్స్ట్ ఆ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్నాక ఈవినింగ్ ఇది ఫంక్షన్ హాల్కి అయితే బయలుదేరుతున్నాము. నేను మా చెల్లెలు అందరూ వెళ్ళిపోయారు. ఇంకా లాస్ట్లో పెళ్లి కూతురుని తీసుకొని రమ్మని నన్ను చెప్తే ఇక్కడ నేను దిష్టి తీస్తున్నాను మా చెల్లెలకి. ఒక నిమ్మకాయ, ఉల్లిగడ్డ తీసి ఇవన్నీ ఇలా కట్ చేసి యాంటీ డైరెక్షన్లో వెయ్యాలి అని చెప్తే అటోటి ఇటోటి వేసి మా చెల్లెల్ని తీసుకొని అలాగే కాస్త కాలుమొహం కడుక్కొని నేను నిన్న మార్నింగ్ తెచ్చిన సెంగేరు గంప అవన్నీ తీసుకొని అయితే వెళ్తున్నాను. ఫంక్షన్ హాల్కి వెళ్తున్నాము. నేను నెక్స్ట్ ఇంక ఇది అయిపోయిన తర్వాత నిఖా వీడియోస్ కూడా పెడదాం అనుకున్నాను. కాకపోతే నాకు కుదరలేదు, ఫుల్ వర్క్. మీకు అందరికీ తెలిసిందే, నేను ప్రతి వీడియోలో చెప్పేదే మేము 5 మెంబర్స్ సిస్టర్స్ అని చెప్పేసి. కాబట్టి మాకు వర్క్ చేయడానికి, సపోర్ట్ చేయడానికి ఎవ్వరు లేరు కాబట్టి మేమే చేసుకోవాలి దగ్గరుండి ప్రతీది అవ్వడంతో నేను మొబైల్ ఎక్కడో పెట్టేసి ఇంకా వర్క్ బిజీలో పడి పట్టించుకోలేదు. ఇంకా అన్ని ఫార్మాలిటీస్ మళ్ళీ ఏది మిస్ అయినా అవతల వాళ్ళ నుంచి మనకు చెడ్డ పేరు రాకూడదు, ఆడపిల్లలు ఇలా మిస్టేక్స్ చేశారు అని చెడ్డ పేరు రాకూడదు కాబట్టి ప్రతిదీ దగ్గరుండి ఒక్కటి కూడా ఇబ్బంది లేకుండా చేశాము. అందుకే నేను వీడియో చేయలేకపోయాను నిఖాది. ఇక్కడ వీళ్ళే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కపుల్, చాలా క్యూట్గా ఉంది కదా వాళ్ళ కపులు. పెళ్ళికి వచ్చిన వాళ్ళంతా భలే మెచ్చుకున్నారు, బాగున్నారు జోడి అని చెప్పేసి. అలాగే మీరందరూ మర్చిపోకుండా ఖచ్చితంగా చేయాల్సిన విషయం ఏంటో తెలుసా, మా చెల్లికి మా మరిదికి బ్లెస్సింగ్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. వాళ్ళు లైఫ్ లాంగ్ అలాగే హ్యాపీగా ఉండాలని చెప్పేసి. ఇక్కడ మేము 5 మంది సిస్టర్స్ డ్యాన్స్ చేస్తున్నాం లాస్ట్లో 1 బై 1. ఇక్కడ మేము నెంబర్ వైజ్గా నిలబడ్డాము, మీకు ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా 1 2 3 4 5 అని చెప్పేసి. ఇంకా మాకు 4 మెంబర్స్కి మ్యారేజ్ అయిపోయింది. ఇంకా మా చిన్ని చెల్లెలు మాత్రమే ఉంది. ఇంకా నెక్స్ట్ తన మ్యారేజ్ అయిపోతే అమ్మ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్స్ అన్నీ అయిపోయినట్లే. కానీ చాలా బాగా జరిగింది పెళ్ళి. పెళ్ళికి వచ్చిన వాళ్ళంతా ఆడపిల్లలైనా భలే చేశారమ్మా అని చెప్పి మమ్మల్ని మెచ్చుకుంటుంటే అమ్మ నాన్న చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము.
అలాగే మీకు వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. నేను నెక్స్ట్ నిఖా వీడియో పెట్టలేదు కాబట్టి పెద్దొడి బియ్యం పోసినాం మా చెల్లెలకి, మా మరిదికి. అలాగే నేను ఒడి బియ్యం పోసుకున్నాను. అది ఫుల్ వీడియో, కాస్త లాంగ్ వీడియోనే కానీ పెడతాను ఖచ్చితంగా, మిస్ అవ్వకుండా చూడండి. అలాగే మీ బ్లెస్సింగ్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి మా మరిదికి, మా చెల్లెలకి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు స్టే ట్యూన్. మా డ్యాన్స్ ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. బాయ్.